హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో క్యారెట్ పెసరపప్పు ఫ్రైని ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా హాఫ్ కిలో క్యారెట్ని తీసుకొని శుభ్రం చేసుకొని ఇలా తురిమి పెట్టుకున్నానండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు గింజలు కూడా వేసుకున్నాను. ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకున్నానండి. నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చిని కూడా వేసుకున్నానండి. వీటన్నిటిని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత రెండు పెద్ద సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. ఆనియన్ని వేసుకున్నాక ఒకసారి కలబెట్టుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపును కూడా వేసుకొని మొత్తాన్ని కలబెట్టుకోవాలి. పసుపు వేయడం వల్ల ఆనియన్ అనేది తొందరగా మగ్గుతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. పేస్ట్ వేసుకున్నాక పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి క్యారెట్ తురుమును కూడా మనం వేసుకొని నెమ్మదిగా కలిపెట్టుకుందాము. ఇలా కొంచెం కొంచెంగా కలపెట్టుకుంటూ గడితోటి ఒక ఒక స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఈ క్యారెట్లో మనం కలబెట్టుకుందామండి. ఉప్పు వేయడం వల్ల క్యారెట్ అనేది తొందరగా మగ్గిపోతుంది. దీన్ని అంతటినీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కలబెట్టుకుంటూ ఉడికించుకోవాలండి ఇదంతా. చూడండి, పది నిమిషాల తర్వాత ఇలా అంతా మగ్గిపోతుంది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత నేను ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును కూడా దీంట్లో వేసుకోవాలండి. పెసరపప్పునంతా కలిసేలాగా కూరలో మనం కలుపుకోవాలి. దీంట్లో పెసరపప్పు వేస్తే చాలా బాగుంటుందండి. దీన్ని అంతటిని ఒక ప పది నిమిషాల పాటు మనం మూత పెట్టి మళ్ళీ లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. చూడండి, పది నిమిషాల తర్వాత కూర అంతా మగ్గిపోయింది. క్యారెట్ పెసరపప్పు ఫ్రై రెడీ అండి. Thank you for watching.